దేవాని నిర్దోషిగా బయటకు తీసుకొచ్చే ప్రయత్నంలో కుటుంబం అంతా మిథునకి తోడుగా నిలుస్తానని మాటిచ్చింది. అయితే ఏ ఒక్కరు ఇంట్లో ఏ ఒక్కరు దేవ అలా ఒక అమ్మాయి విషయంలో అంత అరాచకంగా ప్రవర్తించాడు అంటే ఏ ఒక్కరు నమ్మరు. మామూలుగా అయితే శ్రీరంగం కానీ సూర్యకాంతం కానీ ఎప్పుడు దేవాని కొంచెం నెగిటివ్గా మాట్లాడుతూ ఉంటారు కదా. కానీ ఈసారి శ్రీరంగం మాత్రం తన తమ్ముడు అలాంటి వాడు కాదు అని సూర్యకాంతాన్నే కొడతాడనమాట. అదే అసలు చాలా హైలైట్గా అనిపిస్తూ ఉంటుంది. ఆ తర్వాత ఇంతమంది కుటుంబం అంతా దేవా విషయంలో సపోర్ట్గా ఉన్నారు, నా భర్త నిజంగానే తప్పు చేయలేదు, నా భర్త ఎలాంటి వాడో ఎంత గొప్ప వ్యక్తిత్వం ఉన్నవాడో అర్థమైంది అని అయితే అనుకుంటూ నేను తీసుకొస్తాను బయటకు ఆయన్ని అని చెప్తుందనమాట. అయితే మొదటగా వేసిన స్టెప్ ఏంటి అంటే మిథున నేత్రతో మాట్లాడాలని అనుకుంటుంది. సరే, ఆ అమ్మాయి ఏ కారణంతో అలా అబద్ధం చెప్పిందో తనని అడిగే తెలుసుకుందామని అయితే అనుకుంటుంది. దానికన్నా ముందు దేవ ఆకలికి అస్సలు ఉండలేడని తెలుసు మిథునకి. తనకి ఫుడ్ విషయంలో కానీ ప్రతి ఒక్క దాంట్లో చాలా కేరింగ్గా చూస్తూ ఉంటుంది. పాయింట్ టు పాయింట్ మిథున దేవాకి టైంకి అన్నీ చేస్తూ ఉంటుందన్నమాట. దేవ ఒకవేళ అసహించుకున్నా, ఇప్పుడు ప్రేమ ఉండి కూడా ప్రేమ లేదని చెప్తున్నా కూడా తనకేం కావాలని దగ్గరుండి చూసుకుంటుంది. ఒక భార్యగా అంటే ఒక భార్య మెటీరియల్ ఎలా ఉండాలో మిథున అలా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ సీరియల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ అంటే మేల్ అబ్బాయిలు కూడా నాకు కాబోయే భార్య ఇలా ఉంటే బాగుంటుంది కదా అన్న ఆలోచన వచ్చేలాగా చేస్తుందన్నమాట. మిథున యాక్టింగ్ అయితే సూపర్ అసలు. అయితే భోజనం తీసుకుని వెళ్తుంది స్టేషన్కి. అయితే ఆ సైకో పోలీస్ ఏంటి, మిథున అంటే కొంచెం క్రష్ కదా, అయితే ఏంటి జడ్జి గారు అమ్మాయి ఇక్కడికి వచ్చింది అంటూ మాట్లాడతాడు. జడ్జి గారు అమ్మాయి కాదు, దేవ దేవ భార్య నేను మిథున అని చెప్పడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట అక్కడ ఉన్న వాళ్ళందరూ. అదేంట్రా జడ్జి గారు అమ్మాయి ఎలా మాట్లాడుతుంది అని, ఒక రౌడీకి ఈ అమ్మాయి భార్య ఏంటి అసలు అర్థమే కావడం లేదు, ఈ అమ్మాయి ఆ అబ్బాయి కోసం ఏంటి తప్పించిపోతూ ఉంది అని. అయితే ఆ ఎస్ఐ ఆ సైకో ఎస్ఐకి ఆ పోలీస్కి దిమ్మ తిరిగిపోతుంది అనమాట. భోజనం లేదు ఏం లేదు, అసలు తన గురించి ఏదో నిజం బయటపడేంత వరకు అసలు కలవడానికి వీలు లేదు, మీరు వెళ్ళిపోండి ఇక్కడ నుంచి అంటూ మాట్లాడతాడు. ఎవరు నన్ను ఆపేది, ఆపండి చూద్దాం, నా భర్తకు భోజనం పెట్టే వెళ్తాను నేను, ఏమనుకుంటున్నావో ఏమో అంటూ ఆ పోలీస్కే వార్నింగ్ ఇస్తుంది. ఆపే ప్రయత్నం చేస్తాడు, కానీ మిథున ఒక్క చూపు చూస్తుంది. ఇక ఆ చూపులోనే భయపడిపోతాడనమాట ఆ పోలీస్ కూడా. మామూలుగా ఏంటి మిథున ఆడవాళ్ళంటేనే అదొక రకంగా చూస్తాడు, అందులో మిథున అంటే కొంచెం ఇష్టం క్రష్, ఇష్టం అని చెప్పలేం కానీ అదొక రకమైన సైకో క్రష్ అని చెప్పొచ్చు. అలా చూస్తూ ఉంటాడు కదా. అందులో దేవ పక్కనున్నాడు. ఇంకా దేవ మీద కోపంతో పగతో అయినా కూడా మిథునని కొంచెం అసభ్యకరంగా మాట్లాడాలనుకుంటాడు. అలా మాట్లాడుంటే ఖచ్చితంగా దేవ జైల్లో అంటే ఆ స్టేషన్లోనే వాడిని చితక బాధేసేవాడు. కానీ అది కూడా గుర్తు చేసుకొని మౌనంగా ఉండిపోతాడు. ఇక ఆపలేడనమాట. మిథున నుండి దేవాకి చక్కగా భోజనం తినిపించి నువ్వు ఈ తప్పు చేయలేదని నేను నమ్ముతున్నాను దేవా అంటూ ఉంటే ఒక్కసారిగా షాక్ అయి చూస్తూ ఉంటాడు. అదేంటి నేను తప్పు చేయలేదని నీకెలా అంటున్నావు, ఇంతమంది నమ్మారు కదా అంటే, నేను కాదు కదా మీ కుటుంబం కూడా ఎవ్వరూ నమ్మడం లేదు, నీ వ్యక్తిత్వం కానీ నీ గొప్పతనం వాళ్ళందరికీ తెలుసు, మన కుటుంబం అంతా తోడుగా ఉంది, నీ వెనకలే ఉంది, ఖచ్చితంగా నేను నిర్దోషిగా నేను నిరూపిస్తానని అయితే చెప్తూ ఉంటుంది. ఆ మాటలతో దేవా నిజంగానే చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతాడనమాట. ఇలాంటి భార్యను నేను దూరం చేసుకుంటూ ఉన్నాను, ఇలా దూరం చేసుకోవడం కూడా నా కర్మే, అసలు నాకు ఏం శని ముసిరిందో ఏమో ఇలా చేయాల్సి వస్తుంది, అసలు నేను ఎందుకు ఆయనకు మాట ఇవ్వాలి, నా భార్య నేను అని అనుకోవచ్చు కదా, నేను ఆయనకు మాట ఎందుకు ఇవ్వాలి, ఆ మాట నిలబెట్టుకోవడం కోసం నేను ఇన్ని కష్టాలు ఎందుకు పడాలి, ఇంతమందితో మాటలు ఎందుకు పడాలని అయితే అనుకుంటూ ఉంటాడు. ఒక రకంగా మిథునకు దూరంగా ఉండాలని దేవుడు నిర్ణయించాడా ఏంటి ఈ నేత్ర అనే అమ్మాయి ద్వారా నన్ను ఇలాగా చేయడానికి అన్నట్టు అనుకుంటూ ఉంటాడు అనమాట. అయితే దేవా విషయంలో బాగా సపోర్ట్ చేస్తుంది, అలాగే ధైర్యం చెప్తుంది. మీరేం భయపడకండి, మీ తప్పు లేదని నేను నిరూపిస్తాను, ఆ అమ్మాయితోనే మాట్లాడతాను అంటే ఆ అమ్మాయి చాలా కన్నింగ్, అసలు అలా చేస్తుందని నేనే అనుకోలేదు అని అయితే అంటూ ఉంటే అసలు ఏం జరిగిందో చెప్పండి అంటే, ఇక దేవా నాకు ఆ టైంలో ఫోన్ చేసింది ఎవరో అను అనుమానాస్పదంగా మా ఇంటి చుట్టూ తిరుగుతున్నారండి అంటే నేను సరేలే అని చెప్పని వెళ్ళాను. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఎవరూ లేరు, వెనకాల నుంచి ఇలా కౌగిలించుకొని ఇలా కొంచెం అసభ్యకరంగా ప్రవర్తించింది. అప్పుడు చెంపకి చెంప పగలు కొట్టాను, మీ నువ్వు మీ భార్య దూరంగా ఉన్నారంట కదా, అందుకే మన ఇద్దరము జత అవుదాం అన్నట్టు మాట్లాడింది, నాకు కోపం వచ్చి కొట్టాను అంతేను, అంతకుమించి ఇంకేం జరగలేదు అంటే మరి అమ్మాయి బట్టలు చించేసుకొని ఇట్లా ఎందుకు చేసిందో నాకైతే అర్థం కావడం లేదు, అదే టైంలో పోలీసులు కూడా ఎందుకు వచ్చారో కూడా తెలియడం లేదు అన్నట్టు చెప్తాడనమాట. అయితే నాకు ఇప్పుడు మొత్తం కథ అర్థమైంది, నీ వెనకాల పెద్ద కుట్ర జరుగుతోంది, అప్పుడు కూడా నిన్ను చంపడానికని వచ్చారు నా బర్త్డే పార్టీలో, ఇప్పుడు కూడా నిన్ను విరికించాలని చేస్తూ ఉన్నారు, ఇదంతా ఏదో పెద్ద కుట్రలాగుంది, నేను తెలుసుకుంటానైతే అని మిథున ఇంకా తనకు భోజనం పెట్టేసి నువ్వేం బాధపడకు భయపడకు నేను తీసుకొస్తాను నిన్ను అంటూ వెళ్తుందన్నమాట. వెళ్తూ వెళ్తూ దేవాని చూస్తూ వెళ్తూ ఉంది. దేవా ఏమో దీనంగా ఫేస్ పెట్టి చూస్తూ ఉంటాడు. ఇంత మంచి ఇంత మంచి భార్యని నేను పొందడం నా అదృష్టం, కానీ నాకు ఆ అదృష్టం ఎక్కువ రోజులు కూడా నిలవలేదు అన్నట్టు బాధపడుతూ ఉంటాడు. అయితే ఇక మిథున వెళ్తుందా, ఇంట్లో వాళ్ళందరికీ చెప్తుందన్నమాట, అత్తయ్య మామయ్య జరిగింది ఇది, మనం ఇప్పుడు ఏ రకంగా ప్లాన్ వేస్తే ముందుకి వెళ్తామో మనం ఆలోచించుకుందాం అని అనుకుంటూ ఆ నేత్రని మనం మామూలుగా మాట్లాడదాము అంటే రాదు. అందుకని మనం చేయాల్సిన పని ఏంటి అంటే మీ ఆ నేత్రని కిడ్నాప్ చేసి ఇక్కడ పట్టుకురావాలని అయితే అనుకోవడంతో ప్రమోదిని ఉండి నేను తీసుకొస్తాను అన్నట్టు చెప్తుందనమాట. ఇక సూర్యకాంతం కూడా ఏదో ఒక హ్యాండ్ అయిపోతే ఇంట్లో వాళ్ళు ఊరుకోరు కాబట్టి సూర్యకాంతం అలాగే ప్రమోది ఇద్దరు కలిసి నీతో మాట్లాడాలి, నీకు జరిగిన అన్యాయం గురించి మేము మాట్లాడాలి, నీకు మేము సపోర్ట్ చేస్తాం అన్నట్టు తీసుకొని మాట్లాడి తీసుకొస్తామని అయితే చెప్తారనమాట. సో అటు ఆడదాని బాధ ఆడవాళ్ళే కదా అర్థం చేసుకోగలరు అనేది చెప్పి నీకు మేము సపోర్ట్ చేస్తామని అయితే అంటూ అందులో సూర్యకాంత్ మిథునకి ఆపోజిట్గా ఉందని తనకు తెలుసు కదా, అందుకని సరేని నమ్మేస్తుంది. అలాగే ఇంటికి వస్తుందన్నమాట. ఇంటికి వచ్చేసిన ఆ నేత్రాన్ని ఒక చైర్కేసి కట్టేసి తాళ్లతో, నిజం చెప్పు, ఎవరు చేయమన్నారు నేను ఇలాగా, ఎందుకు మా మరిది గారి మీద ఇలాంటి నిందలు వేసావంటే, లేదు నన్ను నిజంగానే అలా చేయబోయాడు, అందుకేను ఏ ఆడపిల్ల అయినా ఇలాంటి విషయాలు అబద్ధం చెప్తుందా అది ఇది అని మాట్లాడుతుంది. మామూలుగా ఇంకెవరైనా అయితే నిజంగానే నమ్ముతారు, కానీ ఈవిడ ఇలాంటి ఆవిడ కదా, డబ్బు కోసం ఏమైనా చేస్తుంది అనమాట. ఆదిత్య ఫేస్ చూడాలని చెప్పి చీకట్లో అలాగే చూ చూడగానే నువ్వా అన్నట్టు ఒక మాట ఇస్తుంది. అదేంటి నువ్వు నువ్వా అని అంటూ అంటున్నావు అంటే, ఏం లేదులే ఏమైనా చేసుకో, నాకెందుకు, పచ్చగా ఉన్న మిథున కాపురాన్ని ఎందుకు నాశనం చేయాలనుకుంటున్నావు అంటే, నాకు తెలిసి ఆ అమ్మాయి నువ్వు లవ్ అయినా చేసి ఉండాలి, నువ్వు లవర్ అయి ఉండాలని అయితే ఎక్స్పెక్ట్ చేసింది కదా. అంత ముదురు పిల్ల వీళ్ళకి నిజం చెప్తుందా? చెప్పదు. అందుకని వీళ్ళ స్టైల్లో అడగడం మొదలు పెడతారనమాట. అప్పుడు దాకా రంగంలో దిగదు మిథున, వీళ్ళతోనే మాట్లాడిస్తూ చేయిస్తూ ఉంటుంది. చూసావా అసలు దేవ మిథునలు ఎంత చక్కగా ఉండేవాళ్ళు, అటువంటిది నువ్వు వేసిన ఈ నింద వల్ల వాళ్ళిద్దరి మధ్య దూరం పెరిగింది, ఇప్పుడు చెయ్యని తప్పుకి తను శిక్ష అనుభవించాల్సిన పరిస్థితి ఏర్పడింది అంటే లేదు అని చాలా వరకు బుకాయిస్తుంది అనమాట. అయితే వీళ్ళు ఊరుకుంటారా? ప్రమోదిని అసలు ఇంతవరకు నేను ఎప్పుడు ప్రమోదిని అంత కోపంగా చూడలేదు. ప్రమోదిని చంపకే చంప పగల కొడుతుంది అనమాట. ఛీ అసలు నువ్వు ఆడదానివే కాదు, ఇంతలా అబద్ధాలు చెప్తున్నావు, ఇంతలా బరి తెచ్చి తెగించి మాట్లాడుతున్నావు అంటూ కొడుతుంది. ఇక సూర్యకాంతం కూడా ఏదో ఒక దెబ్బ వేయాలి కదా, వీళ్ళ మీద కోపం అంతా ఆ పిల్ల మీద చూపిస్తుంది అనమాట, నేత్ర మీద, చెప్పు చెప్పు అని. అయితే ఇంకా మిథున వస్తుంది. ఎంతకీ నిజం చెప్పకపోవడంతో సరే తను అలా చెప్పదులే కానీ నా స్టైల్లో నేను చెప్తాను అని వేడి నీళ్ళు చక్కగా బాగా మరగబెట్టి తీసుకొస్తుంది అనమాట. తీసుకొచ్చి ఆ నీళ్లు పొగలు కక్కుతూ ఉంటాయి. ఆ పొగలు కక్కుతున్న నీటిలో తన చేతులు పెట్టించి అప్పుడు నిజం చెప్పించాలని తీసుకొచ్చి ఒక బెంచ్ ముందేసి ఆ నీళ్ళని దాని మీద పెడతాయన్నమాట. పెట్టి సరే నువ్వు నిజం చెప్పకు, నువ్వు నిజం నువ్వు చెప్పేది నిజమే కాబట్టి మనం ఒక దేవుడికి నిర్ణయాన్ని వదిలేద్దాము, నువ్వు వేడి నీళ్ళలో చేపెట్టావు అనుకో ఆ చేతులు కాలవన్నమాట, నువ్వు చెప్పేది నిజమైతే. ఒకవేళ కాలాయి అంటే నువ్వు చెప్పేది అబద్ధం తెలుసా అంటూ మిథున భలే మాట్లాడుతుంది. అప్పుడు ఎవరు నిజం చెప్పినా అబద్ధం చెప్పినా నీళ్ళలో చేయబెడితే కాలుతుంది కదా, ఆ పిల్ల భయపడిపోతుంది అనమాట. బొబ్బలు ఎక్కిపోతూ ఉంటాయి, ఆ బొబ్బలు ఎక్కిపోయేంత మసిలిపోయి ఉంటాయన్నమాట. ఇక భయపడిపోతుంది. లేదు నాకు ఒక వ్యక్తి ఇలా చేయమని చెప్పాడు అని అయితే చెప్తుంది. ఆ వ్యక్తి ఎవరు, ఎందుకు ఇలా చేసావు అంటే, మరి కోర్టులో రేపు నిజం చెప్తావా ఇదే చెప్తావా అంటే ఖచ్చితంగా చెప్తాను అన్నట్టు చెప్తుంది అనమాట. లేదంటే ఇక్కడ మీద చంపేస్తున్న భయంతో ఆ వేడి నీళ్ళు ఎక్కడ పోసేస్తుందని చెప్పిన భయంతో చెప్తుంది. ఆదిత్య ఏంటి ఇక నీ పని అయిపోయింది నువ్వు వెళ్ళిపో అన్నట్టు చెప్తాడు. ఆ పిల్ల వెళ్ళేలోపు వీళ్ళు పట్టుకొచ్చేస్తారు, కిడ్నాప్ చేస్తారు. కిడ్నాప్ చేసి ఇక అమ్మాయిని ఇక టార్చర్ పెట్టడం మొదలు పెడతారు. అలాగే మొత్తానికి నిజం అయితే ఒప్పేసుకుంది. ఇక దేవా ఆల్మోస్ట్ ఇక బయటకు వస్తాడు, కోర్టులో నిజం చెప్తానైతే అనుకున్న టైంలో మరొక పెద్ద ట్విస్ట్ జరుగుతుందనమాట. ఈ ఆదిత్య ఏంటి అంతకుముందు ఒక పిల్లని చంపేశాడు కదా, ఇప్పుడు ఈ పిల్ల నిజం చెప్పకుండా ఈ పిల్లని కూడా చంపాలని చూస్తున్నాడు అనమాట. అయితే ఈ అమ్మాయిని చంపే లోపే మిథున అయితే ఈ అమ్మాయిని కాపాడడం కూడా జరుగుతుంది. కోర్టుకు వెళ్ళే టైంలోనే ఈ అమ్మాయిని చంపేయాలనుకుంటాడు, కానీ మిథున కాపాడుతుంది. కానీ అసలు దొంగ మాత్రం మిథునకి తెలియదు, అంటే ఆదిత్యని ఇదంతా చేయిస్తున్నాడు అని మాత్రం తెలియదు. కానీ ఈ అమ్మాయితో ఎలా అయినా సరే నిజం చెప్పించి బయటికి తీసుకురావాలని అయితే అనుకుంది. మరి ఆదిత్య విషయంలో మిథున ఏం చేయబోతుంది కమింగ్ ఎపిసోడ్లో చెప్పుకుందాం.